Audio Jungle.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మన గాలి ఎంపీ గారికి ఒక సవాల్ ఇచ్చాను ఒక వారం రోజుల క్రితం, నాతో పోటీకి రెడీయా నువ్వు అని. మరి ఆయన స్వీకరిస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ నేనైతే రెడీగానే ఉన్నాను. దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా అవసరం లేదు. 2000 బ్యాలెట్ పేపర్లతో నువ్వు నేను మన 23వ వార్డులోకి వెళ్దాం. అప్పుడు అర్థమైపోద్ది నీ పరిస్థితి ఏంటో. అలాగే డేట్ నువ్వు నిర్ణయించినా పర్లేదు, లేకపోతే ఎప్పుడు నువ్వు చెప్పినా పర్లేదు, లేకపోతే మేము చెప్పమన్నా మేము రెడీగానే ఉన్నాం. మాట్లాడితే ఇసుక కొండలు అంటావు, బ్రాందీ షాపులు అంటావు. ఒక 7 లారీలు కలెక్టర్ గారు సీజ్ చేసి ఉన్నారు. ఇంచుమించు దానికి ₹1,00,000 దానికి ఫైన్ కింద వేసి మన కలెక్టర్ గారు వ్యత్యాసం చూపకుండా ₹1,00,000 దాని మీద ఫైన్ వేశారు. అది ఎవరికో నువ్వు ముందర కనుక్కో. అలాగే అన్నీ తెలుసుండి దొంగవై నువ్వుండి అందరినీ దొంగ దొంగ అని అంటావు. నీ ప్రజాప్రతినిధి ఒక ఆయన కనీసం నువ్వు ఎంపీటీసీ కూడా నక్కలేవని ఆ రోజుల్లో అన్నారు, గుర్తెచ్చుకో. నువ్వు ఆ భూముల్లో ఏం చేసావో, బూరుగుపూడి దాంట్లో ఏం చేసావో అన్నీ మా ఎమ్మెల్యే గారి తండ్రి గారైన ఆదిరెడ్డి అప్పారావు గారు త్వరలోనే అన్ని బయటికి తీసుకొస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇసుక విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని ఆ రోజే చెప్పారు. దాన్ని కట్టుబడి అన్ని ఎమ్మెల్యే గారు అందరూ దానికి కట్టుబడి ఉన్నారు. అంతే స్ట్రిక్ట్గా అందరూ ఇదిగో ఉన్నారని తెలియజేస్తున్నాను. నీ స్వలాభం కోసం ఆ రోజు చిట్ల విషయం అయితే కానీ వ్యాపారస్తుల జోలికి వచ్చి ఆ రోజు ఆదిరెడ్డి అప్పారావు గారిని, ఆదిరెడ్డి వాసు గారిని అరెస్ట్ చేయించాం.
వాళ్ళకి కొంచెం ఏదో ఆ రోజు సూపరింటెండెంట్ గారు కూడా వాళ్ళకి ఏదో కొంచెం ఇచ్చేస్తున్నారని కూడా ఆయన కూడా సస్పెండ్ చేయించావు. అంటే నువ్వేంటంటే నువ్వు ఎక్కడ ఓడిపోతావు, వీళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళు వెనక్కి తగ్గుతారని ఆ రోజుల్లో నువ్వు చేసిన పనులన్నీ గుర్తెచ్చుకో. నేను అక్కడ ఉన్నాను ఆ రోజు, నీదేనే. నువ్వు ఏ ఏ పనులు చేసావో నాకు తెలుసు అవన్నీ. నువ్వేదో నాకు చైర్మన్ పదవి ఇచ్చేసానని చెప్తున్నావు. మా నాన్నగారు కార్పొరేటర్ కింద నగ్గారు ఆ వార్డులో. అలాగే ఆ రోజు చందాసత్రం చైర్మన్గా ఆదిరెడ్డి వాసు గారు నాకు ఇచ్చి ఉన్నారు, అది తెలుసుకో. ప్రతిదీ నువ్వు గొప్పోడివని నువ్వు ఫీల్ అవ్వకుండా మార్చుకుంటే మంచిది. ఎందుకు గాలి ఎంపీ అని ఎందుకు అంటున్నావంటే, మా ఎమ్మెల్యే గారిని ఈవీఎం ఎమ్మెల్యే అని అంటున్నావు అస్తమాను, నిన్ను అందుకే గాలి ఎంపీ అని అనాల్సి వస్తుంది. ఇవన్నీ పద్ధతి మార్చుకుంటే నువ్వు బాగుంటుంది, లేకపోతే ఇంకా నీకు రాజమండ్రిలో కూడా తిరిగే ఛాన్స్ కూడా మేము అందరం కలిసి ఇవ్వమని చెప్తున్నాం. ప్లీజ్ భరత్, నా మీద పోటీ చేయి. ఇంకో బ్యాలెట్ పేపర్ కూడా నీకు సిద్ధం చేశాను, రెడీ చేశాను. ప్లీజ్ నా మీద పోటీ చేయి. ఇగో రెడీగా సిద్ధం చేశాను బ్యాలెట్ పేపర్ కూడా. నా మీద పోటీ చేయగలరే నువ్వు రా, ఎప్పుడన్నా మనం రెడీగా ఉన్నాను. నేను బ్యాలెట్ పేపర్లు కూడా సిద్ధంతో ఉన్నాను, 2000 బ్యాలెట్ పేపర్లతో రెడీగా ఉన్నాను. దా నువ్వు నేను తేల్చుకుందాం దా. ఎమ్మెల్యే గారు దాకా నీకు అవసరం లేదు, ముందర నువ్వు నేను తేల్చుకున్న తర్వాత ఎమ్మెల్యే గారు జోలికి వద్దు. కానీ
గురుగారు, మీ మీద పోటీ ఎందుకు చేయాలండి అసలు?
ఏది సార్, ఆయన స్థాయి ఏంటో ఆయన తెలియాలి కదా. ఆ రోజు గాలిలో నగ్గేసాడు గాలి ఎమ్మెల్యే, గాలి ఎంపీ. నువ్వు కార్పొరేటర్ కూడా సరిపోవని అందుకే కదా నేను చెప్తున్నాను. గాలి ఎంపీ అని ఎందుకు అంటున్నానంటే గాల్లో నక్కిన వాళ్ళని గాలి ఎంపీ అని అంటారు, అందుకే నేను చెప్తున్నాను. నీ స్థాయి కార్పొరేటర్ స్థాయి కూడా లేదు, నువ్వు ఎక్కువ ఊహించేసుకున్నావు, అందుకే నేను నా మీద పోటీ చేయమని చెప్తున్నాను అనమాట. అతని స్థాయి తెలిసిపోద్ది కదా నా మీద ఓడిపోతే, అందుకని నేను నా మీద పోటీ చేయమని చెప్తున్నాను అనమాట.
మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న ఇక్కడే వైసీపీకి సంబంధించిన పెద్దలు వాసంశెట్టి గంగాధరం అలాగే నక్క శ్రీనాగేష్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారిని చర్చా వేదిక రమ్మని చెప్పేసి అని అడుగుతున్నారు. మేము గవర్నమెంట్ ఫామ్ చేసి 8 నెలలు అయ్యింది. మీరు ఏం చేశారో, మీరు ఇంత దారుణానికి ఒడిగట్టారో ప్రజలందరూ అబ్జర్వ్ చేసి మా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి 74,000 మెజార్టీని కట్టబెట్టారు రాజమండ్రి వాసులు. మీరు ఇంకా మరి ఏమనుకుంటున్నారో ఏంటో మాకు అర్థం కావట్లేదు, కానీ ప్రజలకు తెలుసు మీరేంటో. మీరు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండరు. ఆదిరెడ్డి కుటుంబం కానీ, ఆదిరెడ్డి కుటుంబంతో ఉన్నటువంటి మేము కానీ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట నష్టాలని చూస్తూ ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మా ఆదిరెడ్డి కుటుంబానికి ఉన్నటువంటి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి సహాయం చేస్తూ ఒక కుటుంబంలాగా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా కుటుంబంలాగా మేము అందరం ఉంటూ వాళ్ళకి సేవ చేస్తూ ఉంటాం.